Hello friends, welcome back to our channel. ఇవాల్ట రెసిపీ రుచికరంగా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకునే విధంగా టమోటా పుదీనా పచ్చడి ఈ తీరులో చేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ పచ్చడి మనం వేడి వేడి రైస్లో కాస్త నెయ్యి యాడ్ చేసుకొని తిన్నామంటే భలే టేస్టీగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రుచికరమైన టమోటా పుదీనా పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి ఇవాల్టి వీడియోలో. మరి మీరు చేయవలసింది, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఈ టమోటా పుదీనా పచ్చడి చాలామందికి తెలుసుంటుందండి, కానీ ఈ ప్రాసెస్లో ఓసారి చేసి చూడండి, రుచి చాలా బాగుంటుందండి. అదేవిధంగా ధనియాలతో పాటు జీలకర్ర కూడా వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం యాడ్ చేసిన ధనియాలు జీలకర్ర కాస్త వేపుకోవాలండి. కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకుంటే సరిపోతుందండి. ధనియాలు ఎప్పుడైనా ఇలా పచ్చడిలు ప్రిపేర్ చేసేటప్పుడు కాస్త దోరగా వేగినప్పుడే మనకి రుచి చాలా బాగుంటుందండి. చూడండి, చక్కగా ఇలా ధనియాలు జీలకర్ర వేగిన తర్వాత ఇందులో ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఈ ఎండుమిర్చి అనేది మీరు స్పైసీ ఎంత తినగలరో చూసి యాడ్ చేసుకోండి. మీరు ఈ ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంతమందికి పచ్చిమిర్చి పడదు కదండి, అలాంటి వాళ్ళు చక్కగా ఇలా ఎండుమిర్చితో చేసుకున్నారంటే రుచి చాలా బాగుంటుంది. కొన్ని ఎండుమిర్చి స్పైసీ చాలా ఎక్కువగా ఉంటుంది కదండి, కాస్త చూసి యాడ్ చేసుకోండి. చక్కగా మనం వేసిన ఎండుమిర్చి కూడా దోరగా వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఒక నాలుగు వరకు మీడియం సైజు టమోటాలు బాగా పండినవి కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా టమోటాలు యాడ్ చేసిన తర్వాత ఇందులో మన రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. మీ దగ్గర కల్లు ఉప్పు ఉంటే యాడ్ చేసుకోండి. కల్లు ఉప్పు యాడ్ చేయటం వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. నా దగ్గర కల్లు ఉప్పు లేదు కాబట్టి నేను సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి యాడ్ చేయటం వల్ల రుచి చాలా బాగుంటుందండి. మనం మొత్తం ప్రాసెస్ పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి, కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఈ పచ్చిమిర్చి అవాయిడ్ చేస్తారు కాబట్టి నేను రుచి కోసం ఒక రెండు యాడ్ చేశానండి. ఈ పచ్చిమిర్చి వద్దు అనుకుంటే పూర్తిగా అయినా స్కిప్ చేసేయచ్చండి. ఇప్పుడు ఈ టమోటా మిశ్రమాన్ని చక్కగా మగ్గించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మనం టమోటాని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో మీడియం సైజు చింతపండు అనేది కడిగి శుభ్రపరచుకొని ఇప్పుడు ఈ చింతపండు కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒక్కసారి మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు మరో టూ మినిట్స్ పాటు ఈ మిశ్రమాన్ని మగ్గించుకుందామండి. యాజ్ it ఈస్గా నేను ఎలా ప్రిపేర్ చేశానో మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఓసారి ప్రిపేర్ చేసి చూడండి. రుచి చూశారంటే అస్సలు విడిచిపెట్టరండి. ఈ టమోటా పుదీనా పచ్చడి మనకి రైస్లోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అలా మగ్గించుకున్న టమోటాని పక్కన తీసి పెట్టేసుకొని అదే కడాయి పెట్టుకొని మరి కాస్త ఆయిల్ యాడ్ చేసుకోవాలండి.
ఈ ఆయిల్ అనేది మరి ఎక్కువగా వేడి చేసుకోకూడదండి. మీడియం హీట్ మీద ఉన్నప్పుడు మనం కడిగి శుభ్రపరచుకున్న పుదీనా ఆకులను ఇందులో యాడ్ చేసుకోవాలండి. చక్కగా ఇలా యాడ్ చేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఈ ఆకు మొత్తం మగ్గించుకుందామండి. మీరు ఎక్కువగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని గరిటతో అలా ఇలా తిప్పేశారంటే ఆకు అనేది అస్సలు బాగోదండి. పచ్చడి టేస్ట్ కూడా చాలా మారిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటతో ఇలా మెల్లగా కలుపుతూ ఈ ఆకుని మగ్గించుకోవాలండి. అప్పుడే మనకి పచ్చడి రుచి అనేది చాలా బాగా ఉంటుందండి. ఈ టమోటా పుదీనా పచ్చడి చాలా ఈజీ ప్రాసెస్ అండి చేసుకోవటం కూడా. ఓసారి ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకున్నామంటే టూ డేస్ వరకు నిల్వ కూడా ఉంటుందండి. చక్కగా హడావడిగా ఉన్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకోండి. టూ డేస్ అలా హాయిగా గడిచిపోతుందండి కర్రీస్ ప్రిపేర్ చేయకపోయినా. చూడండి, చక్కగా ఆకుని ఇలా మగ్గించుకోవాలండి. కలుపుతూనే ఉండాలండి. ఎక్కువగా గరిటతో మెదిపేసేయకండి, ఆకు టేస్ట్ మారిపోతుందండి. అది మాత్రం గుర్తుంచుకోండి. ఇలా ఈ ఆకును చక్కగా ఇలా వేపుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా వేపుకున్న ఎండుమిర్చి టమోటా మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని కాస్త బరకగా మిక్సీ పట్టేసుకుందామండి. మనం ఈ టమోటా పుదీనా పచ్చడి అనేది మిక్సీలో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఆకుని ముందే యాడ్ చేయకూడదండి. మనం టమోటా ఎండుమిర్చిని ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆకుని యాడ్ చేసుకొని కాస్త బరకగా ఒక టూ టైమ్స్ అలా తిప్పామంటే సరిపోతుందండి. ఈ టమోటా పుదీనా పచ్చడి రోటిలో ప్రిపేర్ చేసుకుంటే మరింత టేస్ట్ పెరుగుతుందండి. కానీ మనకి అవైలబిలిటీలో లేదు కాబట్టి మనం ఇలా మిక్సీ జార్లో ప్రిపేర్ చేసుకుంటాం కదండి. అలాంటప్పుడు ఆకుని అలా వేసుకొని కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఆకు మొత్తం ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేస్తే అస్సలు బాగోదండి. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి. చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకొని పోపు కోసం కడాయి పెట్టుకుందామండి. కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకుందాము. కానీ ఏ మాటకి ఆ మాటే అండి, రోటీలో ప్రిపేర్ చేసుకునే పచ్చడి టేస్ట్కి మనం మిక్సీ జార్లో వేసుకునే పచ్చడికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఒక ఐదారు వెల్లుల్లి, ఒక రెండు మూడు ఎండుమిర్చి ఇలా తుంచి యాడ్ చేసుకోండి. ఈ వెల్లుల్లి యాడ్ చేయటం వల్ల పోపులో టేస్ట్ చాలా బాగుంటుందండి. చక్కగా దోరగా వేపుకోవాలండి. ఈ టమోటా పుదీనా పచ్చడికి ఇలా పోపు పెట్టుకోవటం వల్ల పచ్చడి టేస్టే వేరే లెవెల్లో ఉంటుందండి. ఇప్పుడు ఒక చిన్న సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయ యాడ్ చేసిన తర్వాత ఎక్కువగా వేపుకోని అవసరం లేదండి. పచ్చివాసన పోయే వరకు ఈ ఉల్లిపాయని వేపుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి.
కొన్ని కొన్నిటికి హాఫ్ భాగం వరకు వేగితే సరిపోతుందండి ఉల్లిపాయ అనేది. ఈ టమోటా పుదీనా పచ్చడికి ఉల్లిపాయ ఎక్కువగా వేపుకోకుండా పచ్చి వాసన పోయే వరకు వేగితే కరెక్ట్గా సరిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకొని పూర్తిగా స్టవ్ కట్టేసుకోవాలండి. ఈ వేడి మీదని ఈ పోపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమోటా పుదీనా పచ్చడిలో యాడ్ చేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్ కదండి. రుచికరమైన టమోటా పుదీనా పచ్చడి టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడిని మనం రైస్లోకే కాదండి, రాగి సంగటిలోకైనా లేదా టిఫిన్స్లోకైనా చాలా రుచిగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రుచికరమైన పచ్చడి మీరు కూడా ప్రిపేర్ చేసి ఎంజాయ్ చేసేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching. Have a nice day.